Welcome to my channel సరదాగా కాసేపు పెళ్లి బంధం. అబ్బా, చాలా తలనొప్పిగా ఉంది రాణి, కొంచెం కాఫీ ఇవ్వవా అని తల పట్టుకొని అడిగాడు ఉదయ్. రెండు నిమిషాల తర్వాత మజ్జిగ గ్లాస్ తీసుకొచ్చి ఉదయ్ చేతిలో పెట్టింది రాణి. చేతిలో ఉన్న మజ్జిగ గ్లాస్ని చూసి నేను అడిగింది కాఫీ రాణి, మజ్జిగ కాదు అన్నాడు ఉదయ్. రాత్రి వేసింది దిగాలంటే తాగాల్సింది కాఫీ కాదు మజ్జిగ అని కోపంగా అంది రాణి. ఫ్రెండ్స్ బలవంతం చేస్తే తాగాను రాణి అన్నాడు ఉదయ్. మరి ప్రకాష్ ఏంటి నువ్వు పార్టీ ఇచ్చావని అన్నాడు అంది రాణి. వాడి మొహం, వాడికేం తెలియదు, తాగి ఏదేదో మాట్లాడతాడు అన్నాడు. సరే ఇప్పుడే తాగింది దిగి ఉంటుంది కదా, ప్రకాష్కి కాల్ చేసి అడుగుతాను అని ప్రకాష్కి కాల్ చేసింది రాణి. హలో రాణి, చెప్పు అన్నాడు ప్రకాష్. నైట్ పార్టీ బాగా జరిగిందా ప్రకాష్ అంది రాణి. ఏం పార్టీ? నేను లేను పార్టీలో, నాకేం తెలియదు అన్నాడు ప్రకాష్. అది వినివాడు నా ఫ్రెండ్ అన్నట్టు రాణి వైపు చూశాడు ఉదయ్. అదే ప్రకాష్, రాజేష్ నిన్న మీకు పార్టీ ఇచ్చాడంట కదా, నాకు వల్లి చెప్పింది అని చెప్పింది రాణి. రాణి అది పెద్ద తింగరిది, ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్తూ ఉంటుంది అని అన్నాడు ప్రకాష్. అయితే మీరు నిన్న నైటు ఏ పార్టీ చేసుకోలేదా అంది రాణి. అదే కదా నేను చెప్పేది అన్నాడు ప్రకాష్. ఓకే ప్రకాష్ బాయ్ అని ఫోన్ కట్ చేసింది రాణి. ఉదయ్ వైపు కోపంగా చూసింది. ఇప్పటికైనా నమ్ముతావా నేను పార్టీ ఇవ్వలేదని అన్నాడు ఉదయ్. అది విని ఉదయ్ని పైనుండి కిందకు చూసింది రాణి. చూపులు చూసి ఏంటి రాణి నన్ను ఇంకా నమ్మకం లేదా అన్నాడు ఉదయ్ అమాయకంగా. అది విని తన చేతిలో ఉన్న చిన్న స్లిప్ని ఉదయ్ చేతిలో పెట్టింది రాణి. ఏంటి ఈ స్లిప్ అని స్లిప్ చూసిన ఉదయ్కి కళ్ళు బయర్లు కమ్మాయి. పార్టీ నువ్వు ఇవ్వకపోతే బీర్ పే చేసిన ఈ బిల్లు నీ పాకెట్లో ఎందుకుంది అని అడిగింది రాణి. అది అది అని ముసుగుతూ ఏదో గుర్తొచ్చిన వాడిలా ఆ అదే అదే రాణి, రాజేష్ గాడు బిల్ కట్టి నా పాకెట్లో పెట్టినట్టున్నాడు అంతే అన్నాడు ఉదయ్. అది విని రాజేష్కి కాల్ చేసింది రాణి. హా రాణి చెప్పు అన్నాడు రాజేష్. నిన్న నైట్ పార్టీలో బిల్లు ఎవరు పే చేశారు రాజేష్ అని అడిగింది రాణి. అక్కడ ఏదో జరిగి ఉంటుందని అనుమానం వచ్చి బిల్ ఉదయ్ కట్టలేదు రాణి, ప్రకాష్ కట్టాడు అని చెప్పాడు రాజేష్. రాజేష్ని బండబూతులు తిట్టుకుంటున్నాడు ఉదయ్. ఓకే రాజేష్ బాయ్ అని ఫోన్ పెట్టేసి చేతులు కట్టుకొని ఉదయ్ వైపు చూసింది రాణి. అంటే అది బిల్ ప్రకాష్ కట్టినట్టు ఉన్నాడు రాణి, నేను మర్చిపోయా అన్నాడు ఉదయ్. ప్రకాష్కి అసలు పార్టీ గురించే తెలియదు కదా అంది రాణి. అంటే వాడు వాడు అని ఏం చెప్పాలో తెలియక విసుగొచ్చి అవునే నేనే పార్టీ ఇచ్చాను, నేనే బిల్లు కట్టాడు, ఇప్పుడేంటి అని అరిచాడు ఉదయ్. మరుసటి ఎపిసోడ్ కోసం నెక్స్ట్ డే వెయిట్ చేయండి. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.